थोड़ा थोड़ा
प्रयागराज से आए थे आप? प्रयागराज से आए थे?
भगवान की दया से अच्छा रहा भैया, किसी को कुछ नहीं हुआ है, अच्छी बात है।
पानी दीजिए बेटा। उधर से भी निकले लोग, सब लोग।
निकल गए, निकल गए
आप बैठ जाइए शांति से, ऊपर आ जाओ।
ऐसे आ जाओ, आ जाओ, मेरा घर है ये बाजू में, आ जाओ आ जाओ।
వాళ్ళ ఇల్లు ఈడే ఉందంట, రండి పోదాం అంట.
చూసినారు కదండి, మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ మధ్యలో మేమందరం కూడా నిద్రపోతూ ఉన్నాం. అయితే ఫస్ట్ దేనికో గుద్దిండు డ్రైవరు. గుద్దగానే లోపల అందరం కూడా లేచేసినాం. ఎందుకంటే ఫోర్స్ గా బాంబు పేలిన సౌండ్, ముంగటంతా కూడా బ్లాస్ట్ అయిపోయింది. అంతగానో దేనికి గుద్దిండో మరి పైన అయితే ఏది లేదు. ఏ లారీ గుద్దిండో ఆ లారీ కూడా అక్కడ లేదు. అయితే గుద్దగానే ఇంకా అది కిందికి వెళ్ళిపోయింది, బస్సు కంట్రోల్ తప్పినట్టుంది. ఇంకా పక్కన ఉన్న ఆ క్లీనర్ అబ్బాయి ఉంటాడు కదా, వాడు చెప్పిండు, ఆ గుద్దేయగానే ఇంకా పడి దూకేసి వెళ్ళిపోయిండు అంట. రోడ్డు పైన గుద్దగానే ఇంకా బస్సు కంట్రోల్ అవ్వకుండా కిందికి పడిపోతుంటే దూకేసి వెళ్ళిపోయిండంట. మా పరిస్థితి అయితే ఎంత ఘోరంగా అయిందంటే ఆ మస్తు భయమైంది. చావు దగ్గర వరకు వెళ్ళి వచ్చినట్లు అయింది. దేవుని దయ వల్ల బస్సులో ఉన్న సెవెంటీ మెంబర్స్ కి కూడా ఎవరికి ఏమవ్వలే. ఇగో నాలాగా చిన్న చిన్న దెబ్బలతోనే బయటపడ్డాం. అసలు నిజానికి ఇక్కడ ఎంత మంది ఆగారంటే చూసిన వాళ్ళందరూ అబ్బా ఎవరికి ఏం కాలేదంటే వండర్ అన్నట్లే అన్నారు. ఎందుకంటే ఇక్కడ ఒక చెట్టు ఉండే, చెట్టు గుద్ది చెట్టు ఊసిపోయి పడిపోయి రోడ్డు పైన గుద్ది తర్వాత చెట్టుకి సైడ్కి గుద్దుకొని తర్వాత వెళ్ళి అట్లా బస్సు పల్టీ కొట్టింది.
అక్కడ అయిపోయింది, ఇక్కడికి వచ్చినాం. కానీ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ లేనట్టుంది. మొన్న మనం లంచ్ చేసినాం కదా, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఏదో ఇది పరిస్థితి మన కాలుది. కాలుతో గిట్టా తగిలించుకొని బయటపడ్డాం కొంచెం ఒక పది రోజులు ఇట్లా. అయినా కూడా దేవుడి దయ, ఈ కాలు నొప్పితోనే బయటపడ్డాం. రాముడికేమో కొంచెం ఇక్కడ తగిలింది, బాబుకేమో నీకు ఏడ తగిలిందా?
నాకేడ తగలేదు.
దేవుడి దయ వల్ల మా బాబుకి ఎక్కడ ఏం తగలే.
ఇక్కడ సాయంత్రము టీకని ఆగినాము. వీళ్ళ గురించి స్పెషల్గా మీకు చెప్పుకోవాలండి. నేను అందుకోసమే వీళ్ళని పర్మిషన్ అడిగి మరీ వీడియో పెడతానని చెప్పిన. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఇంకా మంచితనం బతుకుంది ఈ లోకం పైన, ఇంకా ధర్మం ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాకు యాక్సిడెంట్ అయ్యి అందరూ మెల్లగా పైకొచ్చి ఎక్కడోళ్ళు అక్కడ కూర్చొని ఉండే. పోలీసులు వచ్చి ట్రాఫిక్ అంతా క్లియర్ చేసి కావేరీ ట్రావెల్స్ the same bus ఇంకొకటి వచ్చినుంటే దానిలో ఎక్కిచ్చారు అందరినీ. అది కూడా సరిపోలే, కూర్చోబెట్టేసారు. పాపం అంతా వాళ్ళకి నొప్పులు అదంతా ఉంటాయి. మేము పదమూడు వందల కిలోమీటర్లు రావాల్సి ఉంటే జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ మాత్రమే వచ్చాము. మిగతా సిక్స్ సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్స్ వచ్చేది ఉంది. అంతసేపు ఎక్కడ కూర్చొని వస్తాం చెప్పండి అంటే ఎక్కడంటే అక్కడ కూర్చోబెట్టారు. పాపం మిగతా వాళ్ళంతా కూడా అడ్జస్ట్ అయిపోయి ఎక్కేసారు. ఎందుకంటే ఇంకా వేరే ఏం లేవు, ఎట్లా వెళ్తామని చెప్పి. ఏం మాకైతే దిక్కుదోచలే, ఎట్లా వెళ్ళాలి, అట్లా కూర్చొని వెళ్ళలేము అని చెప్పి మేము అక్కడ ఉన్నాము. వీళ్ళైతే వచ్చిరండి, నాకు హనుమాన్ వీళ్ళని పంపించినట్లు అనిపించింది. వచ్చి రావడమే నా దగ్గరకు వచ్చి తను ఎట్లా అయింది విషయం అడిగిరు. విషయం చెప్పినాము. తెలుసుకుంటే ఇంకా మేము కూడా హైదరాబాద్ వెళ్తున్నాము, మీరు హైదరాబాద్ కదా రండి మేము డ్రాప్ చేస్తాము అన్నారు. అయ్యో వద్దండి మీకు ఇబ్బంది అవుతుందేమో అన్నాం. లేదు మేము ఇద్దరమే వచ్చాము, మేము రిటర్న్ లో వెళ్తున్నాం, మేము ఇబ్బంది ఏం లేదు, వెనక ముగ్గురు సరిపోతారని చెప్పి వాళ్ళ కార్లు మమ్మల్ని తీసుకెళ్లారు. నిజంగా వీళ్ళ హెల్ప్ అయితే నేను నా లైఫ్ లో మర్చిపోలేను. ఏదో ఆగినామా, చూసినామా, వివరాలు అడిగినామా, తెలుసుకుని వెళ్ళిపోయినామని కాకుండా మమ్మల్ని ప్రేమగా ఇంత దూరం తీసుకొచ్చి డ్రాప్ చేశారు. నిజంగా సుధాకర్ రెడ్డి గారు, స్వప్న గారు, ఈ యూట్యూబ్ వేదిక ద్వారా మీకు నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అండి. Thank you, thank you so much. అయితే ప్రయాగ్రాజ్ నుంచి కూడా చాలా మంది నన్ను గుర్తుపట్టారు. యాక్సిడెంట్ అయిన దగ్గర కూడా చాలా మంది గుర్తుపట్టారు, చాలా ఫీల్ అయ్యారు. ఈ టాబ్లెట్ వేసుకోండి అమ్మా పెయిన్ తగ్గుతుందని చెప్పి ఒక ఫ్యామిలీ అయితే కార్ దగ్గరకు వచ్చి వెళ్ళే వరకు ఉండి వెళ్ళారు. నిజంగా ఎంత ప్రేమ.
హాస్పిటల్కి వెళ్ళొచ్చినా అండి. మా బాబుకి అసలు ఎక్కడ ఇంత గీత పడ్డట్టు కూడా తగలే. మా రాముడికి అయితే ఇక్కడ కొంచెం ఇట్లా ఇట్లా తగిలింది. నాకైతే కాలు ఇది ఇరక్కపోయింది సీటు దగ్గర, సీటు దగ్గర ఇరక్కపోయి ఇట్లా పల్టీ పడంగానే ఇరక్కపోయి కొంచెం కండ నలిగింది అంతే. స్కానింగ్ అది తీపించినాం, ఎందుకైనా మంచిది ముందే ఎందుకురా అని చెప్పి ఇగో స్కాన్ చేయించిన. బోన్కి అయితే ఎటువంటి ఇది అవ్వలేదు, ఓన్లీ ఆ కండ నలగడం వల్ల కొంచెం వాపు వచ్చింది. జస్ట్ మనకి ట్యాబ్లెట్లు అయితే ఇచ్చారు, త్రీ డేస్ వాడితే మొత్తం కంప్లీట్ పోతుందని చెప్పారు. ఇంతే, కనీసం ఇంజక్షన్ కూడా టీటీ కూడా ఇవ్వాలి, అవసరం లేదన్నారు. త్రీ డేస్ ఈ ట్యాబ్లెట్స్ అయితే వాడమన్నారు. చూడండి అసలు ఎంత అంటే చాలా పెద్ద యాక్సిడెంట్ అండి. అసలు దేవుడి దయ వల్ల ఆ బస్సులో ఎవ్వరికి కూడా ఏం కాలే. అంత పెద్ద యాక్సిడెంట్ నిజంగా దేవుడే కాపాడిండు. అసలు గుద్దేసి పడిపోయి పల్టీ కొట్టేసి లోపల ఎవరికి ఏమవ్వలేదు. అంటే ఒక్క అబ్బాయికి మాత్రం కొంచెం నడుము దగ్గర పైనుంచి డైరెక్ట్ కింద పడ్డాడంట. ఆయన నిద్రపోతుండే. మిగతా అందరం కూడా అలర్ట్ అయిపోయినాం. గుద్దగానే అరే మన బస్సు యాక్సిడెంట్ అయిందని అందరం లేచేసినాం. లేసేసి ఇంకా గుద్దినాక కూడా గుద్దినాక మేము లేచినాము. లేచినాక కూడా బస్సు స్లోగా పోతుంది. అంటే ఇట్లా అని వెళ్ళిపోతుంటే పోయి ఒక చెట్టు, ఇంతలా చెట్టు అండి, వేప చెట్టు, అమ్మవారు యాప చెట్టును గుద్దుకుంటేసింది. చెట్టు అయితే ఏర్లతో సహా ఊసి పడ్డది, అడ్డం పడ్డది బస్సుకి. ఇంకా బస్సుకు వెళ్ళే ఆస్కారం లేకుండా అయినా కూడా కొంచెం కొనలో కొంచెం నూక్కపోయింది, కొంచెం వరకే నూక్కపోయింది కానీ కంటిన్యూ నూక్కపోలేదు కదా, అది అట్లా ఆపేసింది. పడిపోయిన తర్వాత బస్సు ఇట్లా గుద్దేసిన తర్వాత రోడ్డు పైన అది ఇట్లా అని వాలుకుంటే ఇట్లా వచ్చింది కిందికి. వస్తుంటే మేము టైర్లు బా బ్లాస్ట్ అయినాయేమో, మొత్తానికి మనది ఒక సైడ్కి పోతుంది బస్సు, ఏమవుతుందా అని చెప్పి అందరూ అనుకుంటాను. మరి రాముడైతే పప్పి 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 అని మొత్తం పప్పి. నేను కూడా పడుకున్న వాళ్ళు ఇట్లా పుస్తకం ఇట్లా తిరిగేసినాం, చివరికి వెళ్ళిపోయినాం. పప్పి పప్పి అని అంటే ముంగటి సీట్లే మావి, డబల్ సీటు నేను రాముడు, సైడ్కి మా బాబు, స్లీపర్స్ కదా, ముగ్గురు ముందరే ఉన్నాం, స్టార్టింగ్ సీట్స్ మావి. బాబు లేసేసి డాడీ డాడీ నాకేమవ్వలే, నేను ఏడున్నా ఏడున్నా అని అన్నాడు. ముగ్గురు ఒక దగ్గర ఇట్లా కూర్చోన్నాం, వెళ్ళిపోతున్నాయి, అందరూ లేసిర్రు ఆల్మోస్ట్. ఆర్తనాదాలండి, అరుపులు, ఏమో యాక్సిడెంట్ అయింది, బస్సు యాక్సిడెంట్ అయింది అని అందరూ అందరూ హైదరాబాద్ వాళ్ళమే, పిల్లలు లేరు ఇంకా నయం ఆ బస్సులో. ఇంకా పడిపోతుంటే మొత్తం ఆ టైర్లు అయితే పోయినాయి, కానీ మనం ఎక్కడో పడిపోతున్నాము అదైతే మాకు క్లారిటీ ఉంది. మొత్తం సీల్ కదా, ఎక్కడ ఓపెన్ ఉండదు కదా, ఎక్కడ పడేది మాకు తెలుస్తలేదు. మొత్తానికి ఇంక అయిపోయింది మన పని, ఏడ పడిపోతున్నాము. ఎందుకంటే అక్కడ రోడ్లు మొత్తం డౌను లోయల్లాగా, ఏ లోయలో అంటే ఎక్కడ పడుతున్నాము అనేది మాకు క్లారిటీ లేదు.
అవును.
కానీ మొత్తానికి అయిపోయింది అబ్బా మన పని అయితే అనుకున్నాము. మొత్తానికి చివరి అంచుల వరకు వెళ్ళి ఇంకా పుస్సని ఇట్లా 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 అని పోయిందా, టైర్లు బ్లాస్ట్ అయినట్టున్నాయి, జాగ్రత్త, సరే ఇంకా ఆపేస్తాడేమో, బ్రేక్ వేస్తాడేమో, ఆపి ఆపి అని చెప్పి లోపల నుంచి అరుసుడు బ్రేక్ కొట్టని. డ్రైవర్ ఎక్కడున్నాడు, రోడ్డు మీద గుద్దగానే దుంకేసి పోయిండంట. తర్వాత పక్కన క్లీనర్ ఉంటారు కదా, పిల్లగాడు ఉంటాడు కదా, వాడు చెప్పిండు. ముందంతా స్మాష్ అయిపోయిందండి. ఆ బాబుకు కూడా మొత్తం ఇదంతా తగిలింది, మూత వాసిపోయింది, బట్టలు చినిగిపోయినాయి ఆ పిల్లగాడికి. వెంటనే పారిపోయిండంట. ముందు గ్లాసెస్ అంతా పగిలిపోయినాయి, అన్నీ సీల్ అయిపోయినాయి. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఆగింది. ఆ ఇట్లా స్లోగా వెళ్తుంది, ఇంకా కథ ఇంకా పల్టీకి రెడీ అవుతుంది. ఇంకా అందరూ అరే పల్టీ కొట్టేస్తుంది, జాగ్రత్తగా ఇట్లున్నాడు, పల్టీ కొట్టేస్తుంది, అయిపోయింది అయిపోయింది. ఇంకా అరుపులు పల్టీ కొట్టేటప్పుడు ఇట్లా పల్టీ కొట్టిందండి. ఇంక అందరం ఏదో ఒక్కొక్క పొజిషన్లో ఇట్లా ఇట్లా ఉన్నాము. దేవుడి దయవల్ల ఆపేసి ఇట్లా పోయేదాన్ని ఇట్లా ఆపి అమ్మవారు అయితే ఆపేసింది. ఇంకా ముంగటున్న డోరు, మనం డోర్ తీసుకుని లోపలికి వెళ్తాం కదా, అది ఉల్టా పడిపోయినండే. ఇంకా మా బాబే ఆ డోర్ని బాగా ఇట్లా తీసి దాన్ని తన్ని తీసి చేసే వరకు ఇంకా ఒక్కొక్కరే అందరూ వెళ్ళారు. ఇంకా అందరం వాళ్ళకించి మెల్లగా బయటపడ్డాం. అది మా ఎక్స్పీరియన్స్. కానీ చావు దగ్గరకు వెళ్ళి వచ్చినామని చెప్పాలి. ఎందుకంటే ఎన్ని దారేంటో చూసుకుంటూ పోయినాం, భయం, ఎక్కడ చూసినా భయం భయం భయం. అసలు ఎన్ని యాక్సిడెంట్ అండి అసలు పాపం. చాలా మందికి ఏం అవ్వలే దేవుడి దయవల్ల, కానీ కొందరు కొందరికైతే నడుములు ఇరిగిపోయి కాళ్ళు ఇరిగిపోయి రోడ్ల మీద పడి ఉంటే అసలు మస్తు ఘోరం అనిపించింది. కానీ అది మేము కూడా దాన్ని అయితే చవి చూసినాం. అది మేము అస్సలు ఊహించకుండా మేము స్లీపర్లో రావడం ఏంది, వస్తుంటే అట్లా అవడం ఏంది. ముగ్గురం మేము ముగ్గురం అయితే నేను, మా బాబు, మా ఆయన ఇట్లా దగ్గరికి ఉండి బస్సు పల్టీ కొట్టేటప్పుడు ఇంక మేము అయిపోయింది, మేము ముగ్గురం కథం అన్నట్టు అనుకొని ఆ ఫీలింగ్ అయితే వర్ణాతీతం. ఇంకా అయిపోయిందని స్టన్ అయిపోయినాం అంతే, షాక్లో ఉండిపోయినాం. ఇట్లా లటక్కన పడంగానే ఆగిపోగానే అబ్బా ఆగిపోయింది. మిగతా వాళ్ళందరూ ఏమంటారు, కదలకండి కదలకండి, ఏ వారం అంటే ఉందో బస్సు, ఏడబడిపోతాం కదలకండి అని. ఇంకా అట్లనే ఉంటే అవ్వదు కదా, ఏం కాదు మీరు అట్లనే ఉండండి, ఇది గట్టిగా ఇట్లా ఉంది. మా బాబు అట్లా అట్లా ఇట్లా చూసి ఏం కాదని చెప్పి ఆ డోర్ పీకితే ఇంక అందరం బయటపడ్డామండి దేవుడి దయ వల్ల. ఇగో ఈ చిన్న దెబ్బతో నాకైతే ఒక ఈ చిన్న దెబ్బ అయింది, జస్ట్ కాలు ఇక్కడ నలిగి ఇట్లంతా వాసిపోయింది. ప్రజెంట్ అయితే జర నడవడానికి ఇబ్బందిగా ఉంది. ఏదేమైనప్పుడు ఇది చిన్నది ఏదో దిష్టి పోయింది అనుకుంటా, కానీ గండం నుంచి అయితే బయటపడ్డాం. అంతా మీ ఆశీర్వాదం, మా పైన ఉన్న మీ ప్రేమ, మీ ఆశీర్వాదం. నేను ఎప్పుడో చేసుకున్న మా ఫ్యామిలీ, మేము ఎప్పుడో చేసుకున్న మా పుణ్యమే మాకు అడ్డుపడ్డది. స్టార్టింగ్లో మేమే ఉండి మేము అడ్డుపడ్డాం, వాళ్ళందరూ కూడా వాళ్ళ పుణ్యం వాళ్ళ కాపాడింది. ఏ ఫ్యామిలీకి కూడా ఇబ్బంది లేకుండా మంచిగా శివయ్య దయ వల్ల, నా హనుమయ్య దయ వల్ల ఇల్లుకైతే చేరేసినాం. ఓకే అండి.